బానట్ లావట్. ఉండండి, ఇంజన్ స్టార్ట్ ఉండదు, ఏం కాదు. డోర్లన్నీ ఒరిజినల్, గ్లాసులన్నీ ఒరిజినల్. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి బండికి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Dickey door original, dickey glass original. Lachanna, ఇగరా. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ షోరూమ్ నుంచి వచ్చింది, సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు ఓపెన్ కాలే, బయటకు కూడా తీయలేరు. షోరూంలో ఎట్లా పెట్టారో అట్లనే ఉంది. గడిది ఆడికి. బండికి నార్మల్ ఏసీ వస్తుంది. చైనా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. 19,203 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఉండండి, ఉండండి, తీయకాదు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్ మొత్తం. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండికి.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay, right side chassis okay, right side apron okay, ABS brake ఉంది. బండికి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇంజన్ ఓపెన్ కాలేదు. బానట్ షోరూమ్ నుంచి వచ్చింది. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. సంతు దారా. రాకేష్ ఇంటికానే ఉన్నాడా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 13 మార్చి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TATA TIAGO XT optional, 2021 December manufacturing, 2022 జనవరి రిజిస్ట్రేషన్, 2032 37 జనవరి 12 తారీఖు వరకు జీవితకాలం ఉంది. 2024 డిసెంబర్ దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఇప్పటివరకు షోరూమ్ నుంచి అయితే షోరూమ్ వాళ్ళు ఎట్లయితే అలా పెట్టిరో అట్లనే ఉంది. ఇప్పటివరకు వాళ్ళు బయటకు కూడా తీయలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. 19,200 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, వైట్ కలర్ ప్యూర్ పెట్రోల్ బండి. ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏముండదు. బండి అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. ఒకవేళ మీరు లోన్ కావాలంటే అక్కడ ఎంత లోన్ ఉందో అది క్లోజ్ చేసిన తర్వాతనే మళ్ళీ లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు, అప్పటిదాకా చేసుకోరాదు. దానికి 15 నుంచి 25 డేస్ టైం పడుతుంది. ఆ ఓపిక ఉంటేనే వచ్చి లోన్ ప్రాసెస్ మాట్లాడు, లేకపోతే మొత్తం లిక్విడ్ క్యాష్ కట్టి బండి పట్టుకపోరి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది. TATA TIAGO XT optional, 2021 December manufacturing, 2022 January registration, 2037 జనవరి వరకు జీవితకాలం ఉంది. 2024 డిసెంబర్ వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Four power windows, power steering ఉంటుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అంటే అది షోరూమ్ నుంచి మ్యూజిక్ సిస్టమ్ లేదు, కానీ కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, నార్మల్ది చైనా మాల్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకున్నాడు. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. వైట్ కలర్ పెట్రోల్ బండి. కస్టమర్ ధర 5,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. TATA Tiago 2020 December, 2021 December manufacturing, 2021 22 రిజిస్ట్రేషన్, 2037 వరకు జీవితకాలం ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 5,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.